Hello friends, welcome back to our channel. భారత ఆర్థిక వ్యవస్థ మహాశక్తిగా అవతరిస్తోంది. ప్రపంచం మాంద్యం వైపు వెళుతున్న సూచనలు కనిపిస్తున్న భారత్ మాత్రం అనేక విషయాల్లో ముందంజలో ఉంది. ఈ క్రమంలో ఫైనాన్షియల్ ఇయర్ ట్వంటీ ఫైవ్లో భారతదేశ జీడిపి వృద్ధి గత పది సంవత్సరాల్లో రెట్టింపైంది. రెండు వేల పదిహేనులో రెండు పాయింట్ ఒక ట్రిలియన్ డాలర్లుగా ఉన్న దేశ ఆర్థిక వ్యవస్థ రెండు వేల ఇరవై ఐదు నాటికి నాలుగు పాయింట్ మూడు ట్రిలియన్ డాలర్లకు పెరుగుతోందని అంతర్జాతీయ ద్రవ్యనిధి ఐఎంఎఫ్ విడుదల చేసిన డేటా వెల్లడిస్తోంది. ఆర్థిక వ్యవస్థ వేగంగా వృద్ధి చెందడం వల్ల భారతదేశ జీడిపి రెండు వేల ఇరవై ఐదులో జపాన్, రెండు వేల ఇరవై ఏడులో జర్మనీ కంటే ముందు వరుసలో నిలవనుంది. ఐఎంఎఫ్ డేటా ప్రకారం భారతదేశం ప్రపంచంలోనే అత్యంత వేగంగా అభివృద్ధి చెందుతోన్న ఆర్థిక వ్యవస్థగా కొనసాగుతోంది. దీనికి విధాన సంస్కరణలు, బలమైన ఆర్థిక వృద్ధి కారణమని వెల్లడించింది ఐఎంఎఫ్. గత పదేళ్లలో భారతదేశం తన జీడిపిని రెట్టింపు చేసి నూట ఐదు శాతం వృద్ధిని నమోదు చేసిందని ఐఎంఎఫ్ డేటా తెలిపింది. రెండు వేల పదిహేనులో రెండు పాయింట్ ఒక ట్రిలియన్ డాలర్ల నుంచి రెండు వేల ఇరవై ఐదులో నాలుగు పాయింట్ మూడు ట్రిలియన్ డాలర్లకు చేరుకుందని, గతంతో పోల్చితే అదే కాలంలో అమెరికా అరవై ఆరు శాతం, చైనా జీడిపి నలభై నాలుగు శాతం పెరిగాయి. దీంతో భారత్ ఇప్పుడు United States, China, Germany, Japan తర్వాత ప్రపంచంలో జీడిపి పరంగా ఐదవ అతిపెద్ద దేశంగా భారత్ నిలిచింది. ఐఎంఎఫ్ డేటా ప్రకారం గత దశాబ్దంలో జపాన్ జీడిపి పెద్దగా పెరుగుదల లేకపోవడంతో భారతదేశం త్వరలో జపాన్ను అధిగమించనుంది. గత దశాబ్దంలో యునైటెడ్ కింగ్డమ్ జీడిపి ఇరవై ఎనిమిది శాతం వృద్ధి చెందగా ఫ్రాన్స్ జీడిపిలో ముప్పై ఎనిమిది శాతం వృద్ధిని సాధించింది. నాలుగు ట్రిలియన్ డాలర్ల నుంచి రెండు వేల ఇరవై ఐదు నాటికి మూడు పాయింట్ మూడు ట్రిలియన్ డాలర్లకు చేరుకుంది. యాభై శాతం కంటే ఎక్కువ జీడిపి వృద్ధిని సాధించిన ఇతర అగ్ర ఆర్థిక వ్యవస్థలు రష్యా, ఆస్ట్రేలియా, స్పెయిన్ ఉన్నాయి. భారతదేశ జీడిపి వృద్ధిని అపూర్వమైన రేటుతో చూపిస్తున్న ఐఎంఎఫ్ డేటాను బీజేపీ మంత్రి అమిత్ మాల్వియా తన అధికారిక ఎక్స్ పోస్ట్ ద్వారా పంచుకున్నారు. ఈ వృద్ధి వేగం భారతదేశాన్ని ప్రపంచ ఆర్థిక సూపర్ పవర్గా నిలబెట్టింది. రెండు వేల ఇరవై ఐదు నాటికి జపాన్ను, రెండు వేల ఇరవై ఏడు నాటికి జర్మనీని అధిగమిస్తుందని బీజేపీ నాయకుడు Amit Malviya social media platform ఎక్స్లో షేర్ చేసిన పోస్ట్లో పేర్కొన్నారు. ఈ అసాధారణ విజయం ప్రధాని మోదీ నాయకత్వానికి, ఆయన ప్రభుత్వ అవిశ్రాంత కృషికి నిదర్శనమన్నారు. చురుకైన ఆర్థిక విధానాలు, సాహసోపేతమైన నిర్మాణాత్మక సంస్కరణలు, వ్యాపారాన్ని సులభతరం చేయడంపై అవిశ్రాంత దృష్టి ద్వారా మోదీ ప్రభుత్వం భారతదేశాన్ని ప్రపంచంలోనే అత్యంత వేగంగా అభివృద్ధి చెందుతున్న ప్రధాన ఆర్థిక వ్యవస్థగా మార్చిందన్నారు.
What India thinks today సదస్సులో ప్రధాని మోదీ ఆధ్వర్యంలో గత పదకొండేళ్లలో భారత్ సాధించిన విజయాలు, ఆర్థిక పురోగతి గురించి చర్చ జరిగింది. ఈ సమ్మిట్లో ప్రసంగించిన my home group chairman Jupally రామారావుకు points ప్రస్తావించారు. ప్రపంచ బ్యాంక్, ఐఎంఎఫ్ డేటా ప్రకారం రాబోయే రెండు ఫైనాన్షియల్ ఇయర్స్లో భారతదేశం అత్యంత వేగంగా అభివృద్ధి చెందుతున్న పెద్ద ఆర్థిక వ్యవస్థగా కొనసాగుతుందనే ఆశాభావం వ్యక్తం చేశారు. ప్రస్తుత ఆర్థిక మాంద్యం పరిస్థితుల్లో ప్రపంచం భారతదేశం వైపు చూస్తోందంటూ కూడా పలు కీ పాయింట్స్ను ప్రస్తావించారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.